jrntr గారు నిన్న జరిగినటువంటి ఒక వ్యక్తి దూషణలకు సమాధానంగా ఆయన ఒక ఆవేదనతో, బాధ తప్తంతో ఆయన ఏ విధంగా మాట్లాడారు అన్నది విందాము. అలాగే రాజకీయ నాయకులు దయచేసి కూడా ఒక విజ్ఞప్తి, ప్రజాపాలన పైన దృష్టి పెట్టండి, వ్యక్తిగత దూషణలకు వెళ్ళకూడదు, వెళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకుందాం, స్త్రీ జాతిని కాపాడుకుందాం, మీ అందరికీ విజ్ఞప్తి అనేటటువంటి విధంగా తన ఆవేదనను వ్యక్తం చేసి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు విందాము.
అందరికీ నమస్కారం. మాట మా వ్యక్తిత్వానికి ప్రమాణం. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు చాలా సర్వసాధారణం. ఆ విమర్శలు, ప్రతి విమర్శలు ప్రజా సమస్యల మీద జరగాలి కానీ వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. నిన్న ఒక సంఘటన నా మనసును కలిచివేసింది. ఎప్పుడైతే మనం ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలకి దిగుతున్నామో, ముఖ్యంగా మన అది ఒక అరాచక పరిపాలనకు నాంది పలుకుతుంది. అది తప్పు. స్త్రీ జాతిని గౌరవించడం అనేది, ఆడవాళ్ళని ఆడపడుచుల్ని గౌరవించడం అనేది మన సంస్కృతి, మన నవనాడుల్లో, మన జవజీవాల్లో, మన రక్తంలో ఇమిడిపోయినటువంటి ఒక సంప్రదాయం. మన సంప్రదాయాల్ని రాబోయే తరానికి జాగ్రత్తగా, భద్రంగా అప్పచెప్పాలి కానీ సంస్కృతిని కలిచివేసి, కాల్చేసి రాబోయే తరానికి బంగారు బాలేసామంటే అది మన తప్పు. అది మనం చేసే చాలా పెద్ద తప్పు. ఈ మాటలు నేను ఇలాంటి ఒక వ్యక్తిగత దూషణకి గురైనటువంటి ఒక కులానికి చెందిన సభ్యుడిగా మాట్లాడట్లేదు. ఈ మాటలు నేను ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఈ దేశాన్ని ఒక పౌరుడిగా, సాటి తెలుగువాడిగా మాట్లాడుతున్నాను. రాజకీయ నాయకులందరికీ ఒకటే విన్నపం, దయచేసి ఈ అరాచక సంస్కృతిని ఇక్కడితో ఆపేయండి. ప్రజా సమస్యల మీద పోరాడండి. రాబోయే తరానికి రాబోయే తరానికి బంగారు బాట వేసేలాగా, మన నడవడిక ఉండేలాగా జాగ్రత్త పడండి. ఇది నా విన్నపం మాత్రమే. ఇది ఇక్కడితో ఆగిపోతుందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయితే ఇప్పుడు jrntr గారు తన ఆవేదనను చెందినటువంటి ఈ మాటలతో ఏకీభవిస్తున్నారా? ఏకీభవిస్తే కామెంట్ చేయండి. నమస్తే.